ఇరుగు పొరుగు ఇకామత్, ఇక దిగువన దగ ఎగువన సెగ. కాంగ్రెస్ సర్కార్ నిద్ర లేవదా? ఇక ఇగురం లేని రేవంత్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. ఏపీ ఛత్తీస్గఢ్ను చూసి నేర్చుకోవాలా? ప్రధాని మోదీతో దోస్తి అధునుగా బనకచర్లతో ఏపీ నీళ్ల వేట. కేంద్రం కావేరీ జలక్రీడపై అప్రమత్తమైన ఛత్తీస్గఢ్ రాష్ట్రం. ఇంద్రావతి జలాల కట్టడికి 2 ప్రాజెక్టుల రూపకల్పన సూత్రప్రాయంగా కేంద్ర పర్యావరణ శాఖ అంగీకారం. ఇంకా మీనమేషాలు లెక్కిస్తున్న తెలంగాణ సర్కార్. కేంద్రాన్ని బాబును ఆపరు, గోదావరిని వాడరు, మేడిగడ్డను రిపేర్ చేయరు, కొత్త ప్రాజెక్టులు కట్టరు. తెలంగాణకు పొంచి ఉన్న పెను ప్రమాదం, నడిమిట్ల తెలంగాణ తన్లాట అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి 3000 టీఎంసీలు ఎక్కడ? గోదావరి జిల్లాలో గోదావరిలో మిగులు జలాలు అన్నవే లేవన్న కేంద్ర జల సంఘం. పోలవరం నుంచి కిందికి వెళ్ళేవి 2638 టీఎంసీలు, అందులో 80% నీళ్లు 4 నెలల్లో సముద్రంలోకి, ఏడాదిలో 8 నెలల మిగిలేవి 527 టీఎంసీలు మాత్రమే. దాంతోపాటు వాటిని ఏపీ కావేరికి మళ్లిస్తే మరింత తెలంగాణ గతేం కాను అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా దాంతోపాటు మేడిగడ్డ బ్యారేజ్ కరెక్టే అనే అంశానికి సంబంధించిన ఎపిసోడ్ కూడా వస్తుంది. ఇక్కడ ఒకసారి చూడండి, మిత్రపక్షం ఆంధ్రాలో ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు బీజేపీ సర్కార్కు మిత్రపక్షం. మోడీ పదవికి ప్రాణవాయువు. ఇదే అదనుగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తన రాష్ట్రం ఆంధ్రాకు అత్యధిక ప్రయోజనం చేకూర్చినందుకు బనకచర్ల ప్రాజెక్టును తెర మీదకి తెచ్చారు. తమిళనాడులో రాజకీయ ప్రయోజనం కోసం ఎదురుచూస్తున్న మోడీకి కూడా లాభం చేకూర్చేలా గోదావరి జలాలు కావేరిలోకి మళ్లించే ఎత్తుగడ వేశారు. బేసిన్లు, వాటాలు, ట్రిబ్యునళ్లతో సంబంధం లేకుండా గోదావరి నీళ్లను కొల్లగొట్టే ప్రయత్నం పథకం పన్నారు. ఇది ఏపీపై చంద్రబాబు విజన్. ఇక స్వపక్షం అడ్డుకట్ట. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఛత్తీస్గఢ్లో ఉన్నది బీజేపీ ప్రభుత్వమే. అయినా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి రాజీ పడలేదు, వెంటనే అప్రమత్తమయ్యారు. బనకచర్లతో ఛత్తీస్గఢ్కు నష్టమని ఆయన కేంద్రానికి విస్పష్టంగా చెప్పారు. అంతటితో ఆగలేదు. పార్టీ మాదైతేనేం, కేంద్ర ప్రభుత్వం ఏది అయితేనేం మా ఛత్తీస్గఢ్ ఇంద్రావతి నీళ్లను ఎవరో ఎత్తుకుపోవడం ఏమిటి, ఏది మనమే ప్రాజెక్టు కట్టుకుంటే పోలే అని ఆలోచించారు. తక్షణమే 29,000 కోట్లతో బోధ్ఘాట్ ఆనకట్ట, అంటే 20,000 కోట్లతో మహానంది, దాంతోపాటు ఇంద్రావతి లింక్ ప్రాజెక్టులు తయారు చేసుకున్నారు. 359 గ్రామాల ఆ పరిధిలో 9.45 లక్షల ఎకరాలకు సాగునీరుతో పాటు పారిశ్రామిక అవసరాల కోసం 140 టీఎంసీల వరకు వినియోగించుకుంటామని కేంద్రం ముందు ప్రతిపాదనలు ఉంచారు. ఇందుకు కేంద్రం సైతం అనుమతి ఇచ్చిందని ప్రకటించారు. ఇది ఛత్తీస్గఢ్ ప్రయోజనాల పట్ల బీజేపీ ఆ సీఎంకున్న కమిట్మెంట్. ఇక మన కథ ఏది, ప్రతిపక్షం అంతపాట. కేంద్రంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, ఏపీలో ఉన్నది తెలంగాణ బద్ద వ్యతిరేకి చంద్రబాబు తెలుగుదేశం, ఇక తెలంగాణలో ఉన్నది బీజేపీ. ఇక తెలుగుదేశం పార్టీ వ్యతిరేకి అయిన కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఏం చేస్తుండు? బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని తెలిసి మీనమేషాలు లెక్కబడుతున్నాడు. ఏపీకి హక్కులు ఉంటాయి, చంద్రబాబును చర్చలకు పిలుస్తాం, మా నీళ్లు వాడుకోవడానికి తెలంగాణ చంద్రబాబు అనుమతిస్తే బనకచర్లను ఆమోదిస్తా అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. గోదావరి నీళ్లను వాడుకోగలిగితే మేడిగడ్డ ఏడాదిన్నరగా మరమ్మతులు చేయకుండా ఛత్తీస్గఢ్ లాగా మరిన్ని నీళ్లు వాడుకునేందుకు కొత్త ప్రాజెక్టులను రూపకల్పన చేయకుండా పరోక్షంగా గోదావరిని ఏపీకి అక్కడి నుంచి తమిళనాడుకు తరలించుకుపోయేందుకు పరోక్షంగా సహకరిస్తున్నాడు. ఇది తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రికి ఉన్న సోయి.
చూడరు, ఇంతకంటే ఏం చెప్తాం ఇక. ఇక్కడ ఛత్తీస్గఢ్కు సంబంధించి వాళ్ళ ముఖ్యమంత్రి భారతీయ జనతా పార్టీ అయినా కూడా మా రాష్ట్రం కావాలని లొల్లి చేసిండు. ఈయన ఎట్లా ప్రధాని పీఠం మావోడే ఉన్నాడు, ఆయనకు నేను పోతే మొత్తం ప్రభుత్వమే పడిపోతుందని అక్కడ, ఇక్కడేమో మనోడికి ఏది లేని పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణం ఏమున్నదండి? నడిమిట్ల తెలంగాణ ఆగమైపోతున్నది. మనం ఏ తెలంగాణ రాష్ట్రం కోసం, ఏ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసినామో గా తెలంగాణకు గా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అన్యాయం జరుగుతూ ఉంటే ఇంకేం చేద్దాం చెప్పుర్రి. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటుంది? యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలు, యావత్తు తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించి దయచేసి ప్రజలారా, మనకు నీళ్లల్లో వాటాలలో విషయంలో చాలా పంచాయతీ ఉన్నది. దయచేసి ఈ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి కానీ ఆ మంత్రులకు కానీ టీఎంసీలు అంటే ఏంది, నీళ్ళు అంటే ఏంది, ప్రాజెక్టులు అంటే ఏంది, ఎన్ని నదులు ఉన్నాయి, ఎక్కడి నుండి వార్త ఏం తెలియదు. కాబట్టి నేను తెలంగాణ ప్రాంత ప్రజలందరినీ కూడా మేల్కోవాలని కోరుతున్నా.